నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తానెంతో తెలివిగా మాట్లాడుతున్నానని అనుకుంటారు. ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉందని పదే పదే చెబితే అయ్యో పాపం అని జనం అనుకుంటారని ఆయన నమ్ముతున్నట్టున్నారు. తాజాగా మరోసారి బీద ఏడ్పు. ఆయన ఏమన్నారంటే, ఆర్థిక ఇబ్బందులను చూస్తే బాధేస్తుంది, 6 నెలలుగా రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నా 5 ఏళ్ల విధ్వంసానికి పరిష్కారం దొరకట్లేదు అని వాపోయారు ఆయన. అయితే ఇలాంటి బీదరికపు మాటలు చంద్రబాబు నుంచి పదే పదే ఎందుకు వస్తున్నాయో అర్థం చేసుకోలేనంత అమాయక స్థితిలో జనం లేరు. ఎన్నికల ప్రచారంలో అమలు కాని హామీలు ఇచ్చారు. అప్పటి వరకు ysjagan ప్రభుత్వం భారీ మొత్తంలో ఇచ్చిన సంక్షేమాన్ని కాదని ఇంకా ఎక్కువగా చంద్రబాబు ఇస్తారని ఆశించి అపరిమితమైనటువంటి అధికారాన్ని కట్టబెట్టారు. అయితే చంద్రబాబు ఇచ్చిన ప్రధాన హామీల అమలుపై ఇంకా కూటమి సర్కారు దృష్టి సారించలేదు. పాలనేమో 6 నెలలు గడిచింది. ఇంకా జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసిందని, భద్రం చేసిందని, అందుకని ఏమీ ఇచ్చినటువంటి హామీలు చేయలేకపోతున్నామనేటటువంటి మాటల్ని జనం విశ్వసించరు. హామీలు ఇచ్చే సమయానికి బాబుగారు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రతిపక్ష నాయకులుగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ఆరోపణలు చేశారు. చంద్రబాబు అలాగే అయినప్పటికీ కూడా ఆకాశమే హద్దుగా సంక్షేమ పథకాల లబ్ధి కలిగిస్తామని హామీ ఇచ్చారు. ఎలా సాధ్యమని జగన్ ప్రశ్నిస్తే సంపద సృష్టించి అందజేస్తానని బాబు నమ్మబలికారు. ఇప్పుడేమో రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నా పరిష్కారం దొరకడం లేదు అని వాపోతున్నారు. ఇంతకంటే అన్యాయం మరొకటి ఉంటుందా అని జనం అనుకునేటటువంటి పరిస్థితి. పాలనేమో 6 నెలలే కావడంతో ఇంకా జనం విమర్శలకు దిగలేదు. అంతకంటే ముందే చంద్రబాబే తాను చెప్పినవన్నీ అమలు చేయడం సాధ్యం కాదనేటటువంటి సంకేతాలని ఇవ్వడానికి ఆర్థిక ఇబ్బందుల గురించి మాట్లాడుతున్నారు. కానీ మోసపోయామని జనం ఆగ్రహిస్తే వైసీపీ కంటే దారుణమైనటువంటి ఫలితాలని ఎన్నికల్లో రుచి చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ చేదు నిజాన్ని గమనంలో పెట్టుకొని చంద్రబాబు గారు జాగ్రత్తగా మసులుకుంటే మంచిది అని అనుకుంటున్నారు. అధికారంలోనికి వచ్చాం, అవసరం తీరింది కదా అనుకుంటే మాత్రం శాశ్వతంగా భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.